సజీవుడైన ఆత్మరూపి అయిన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. ఆయన కృప, ఆయన కనికరము, ఆయన సమాధానము మన మీద ఎల్లప్పుడూ ఉండునుగాక. దేవుడు మనల్ని ప్రేమించి నూతన దినాన్ని అనుగ్రహించాడు. దేవ దేవునికి వందనాలు. ఇంత గొప్ప దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి మనము కలిగి ఉండుట మనకెంతో, మనమెంతో ధన్యులము, మనమెంతో ఆశీర్వదించబడిన వారము. దేవుని ప్రజలముగా మనం ఉండుట, దేవుడు మనకు దేవుడుగా ఉండుట అది ఎంతగానో ఆశీర్వాదము. రోమా పత్రిక నుండి మనము ధ్యానములను మనం చేసుకొనిచున్నాము. ఒకటవ అధ్యాయంలో దేవుని ప్రియులందరికీ అనగా పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికి, ఇది ప్రారంభములో ఉపోద్ఘాతములో అపోస్తలుడైనటువంటి పౌలు గారు తాను మొట్టమొదటగా ఒక సంఘానికి ఉత్తరం రాస్తున్నప్పుడు వారి నుంచి దేవుడు కోరుకునేటటువంటిది ప్రారంభంలోనే ప్రస్తావించడం జరిగింది. ఈ దినమున మనం మాట్లాడుతున్న సమయానికి కూడా దేవుడు మనల్ని చూచి, నేను నిన్ను ఎన్నుకున్నాను, నేను నిన్ను పిలిచాను, నేను నిన్ను రక్షించాను, నేను నిన్ను నీతిమంతురాలుగా నీతిమంతునిగా చేశాను. అయితే నెక్స్ట్ ఏంటి ప్రభువా అంటే పరిశుద్ధపరచబడుట, పరిశుద్ధం పరిశుద్ధులుగా ఉండుటకు. మనం పరిశుద్ధులుగా ఉన్నప్పుడు మనల్ని పిలవలేదు దేవుడు. మనము నీతిమంతులముగా ఎవ్వరము కూడా లేము. అప్పుడు దేవుడు మనల్ని పిలిచి ఇప్పుడు అనేక బోధల ద్వారా, జీవవాక్కుల ద్వారా మనము మనల్ని ఆయన పరిశుద్ధపరుస్తున్నాడు. రోమపత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. రోమపత్రిక ఆరు పదకొండు. అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మును మీరే ఎంచుకొనుడి. అటువలే, అట్లే. మొత్తానికి ఈ యొక్క ఆరవ అధ్యాయము, రోమపత్రిక ఆరవ అధ్యాయం అంతా కూడా మనము పాపమునకు ఏ విధముగా దూరముగా ఉండాలి, ఏ విధముగా నూతన జీవమును, ఒక నూతన స్వభావమును, పరిశుద్ధ జీవితాన్ని మనం జీవించగలము అంటే మనము చదువుతున్న వింటున్నటువంటి ఈ మాటల విషయమై మనము ఆలోచన కలిగి ఉండాలి. దాని గురించి మనము ఆ పరిశీలించాలి. అందుకనే ఈ పదాలు ప్రతి వచనము తర్వాత ఉన్నటువంటి పదము ఇక్కడ మిమ్మును మీరే ఎంచుకొనుడి అన్నటువంటి మాట, ఆ మనము ఎరుగు మనము నమ్ముచున్నాము అన్నటువంటి మాట, మనము ఎరుగుదుము అన్నటువంటి మాట, ఇవన్నీ కూడా ఆయన గుర్తు చేస్తూ ఉన్నాడు. పౌలు గారు క్రైస్తవులకు ఆయన గుర్తు చేస్తున్నాడు. అటువలే, అటువలంటే మనకంటే ముందు యేసుక్రీస్తు విషయములో ఆయన పాపమును ఏ విధంగా జయించాడో, అక్కడ ఆయన చనిపోవుట చూడగా పాపము విషయమై ఒక్క మారే చనిపోయెను. పాపం విషయమై చనిపోయాడు. అటువలే మీరు కూడా పాపం విషయమై చనిపోవాలి. ఆయన జీవించుట చూడగా దేవుని విషయమై జీవించుచున్నాడు. దేవుని విషయమై జీవించుట అంటే దేవుడు తన శక్తి ద్వారా ఆయనను లేపాడు. అటువలే మనము దేవుని విషయమై మనము జీవించుచున్నాం. మరణము జీవము, మృతము నూతన జీవము. కనుక పాపం విషయమై యేసుక్రీస్తు ఎట్లయితే మృతి పొందాడో మనము కూడా పాపం విషయమై మృతి పొందామని మీరు మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి. Consider yourself, think about yourself. అట్లా మనం ఏమనుకోవాలంటే, అరే నేను పాపం విషయమే నేను చనిపోయాను, ఇక పాపమునకు నా మీద ప్రభుత్వము లేదు, పాపమును నన్ను పాపము నన్ను ఏలనీయను. ఇది ఎట్లా జరుగుతుంది అంటే యేసుక్రీస్తు మరణ పునరుద్ధానాల యందు మనకున్నటువంటి విశ్వాసాన్ని పరిశుద్ధాత్మ దేవుడు బలపరిచినప్పుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసు నందు సజీవులుగాను మిమ్ముని మీరే ఎంచుకొనుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పన్నెండవ వచనం, కాబట్టి శరీర దురాశలకు లోబడునట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి.
శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. ఇప్పుడు శరీరము చూడండి, మనము పాపములో పడిపోవడానికి అనేక ద్వారాలు ఉన్నాయి. దాంట్లో ఒక బలమైనటువంటి ద్వారం ఏంటంటే మన శరీరమే. ఈ శరీరము పుట్టుకతోనే ఏడవ అధ్యాయంలో మనం చూస్తాము. ఈ శరీరంలో ఒక నియమం ఉన్నది, ఒక లా ఉన్నది, ఒక ధర్మం ఉన్నది, ఒక ధర్మశాస్త్రం ఉన్నది మన శరీరంలో. ఈ శరీరము ఆ చీకటి పనులు చేయడానికి మనల్ని ప్రేరేపిస్తుంది. శరీరంలో ఉన్నటువంటి అవయవాలు శరీర దురాశలకు లోబడునట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. నా ప్రశ్న ఏంటంటే, ఎవరికి ఇష్టం చెప్పండి పాపం చేయడానికి? కోరుకుంటాం మనము, నా శరీర అవయవాల ద్వారా తలంపులు, చెవు, వినికిడి, చూపు, నోటి మాట, చేతుల ద్వారా నేను ఈ ఈ అవయవాలు దుర్నీతి చేయడానికి నేను ఉపయోగించకూడదు. అవి ఈ అవయవాలు ఎప్పుడైనా చ చనిపోతాయి, నిరర్ధకమవుతాయి. చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. పాపము ఏలుట అంటే ప్రభుత్వము చేయుట, అంటే అది చెప్పినట్టు మనం చేయుట. చూడండి, ఇక్కడ శరీరము తప్పు కాదు, కానీ శరీరములో ఒక నియమం ఉన్నది. శరీరములో ఒక నియమం ఉన్నది. శరీరము ఒక భౌతికంగా ఉన్నటువంటి ఒక వస్తువుగా ఉన్నటువంటి దానిగా మనం చూడవచ్చు. కానీ ఆ శరీర అవయవాల వెనుక ఒక్కొక్కరికి ఒక్కొక్క శరీర అవయవం వెనుక ఒక పాప నియమం ఉన్నది. ఆ పాపము వారిని ప్రభుత్వము చేస్తుంది. ఏలనీయకుడి. ఎందుకు? మనకి మన చేతుల్లో ఉందా? మన చేతుల్లో ఉందా? అది ఒక నియమం అంట, అది ఒక ధర్మశాస్త్రం అంట. దానికి ఒక శక్తి ఉన్నది, మనల్ని ప్రేరేపిస్తుంది. అది మన చేతుల్లో ఉందా అంటే దాన్ని పోగొట్టే మార్గాలు ఉన్నాయి. అదేంటంటే మీరు క్రీస్తు యేసు మరణములోనికి బాప్తిస్మము పొందు పొందారని మిమ్మల్ని మీరే ఎంచుకొనండి. ఇది మీరు తెలుసుకొనండి. నా పాపము, నా శరీరంలో ఉన్నటువంటి పాపము క్రీస్తుతో కూడా చనిపోయింది.
అంటే ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క మరణములో శక్తి ఉన్నది. ఆయన సిలువను చూస్తూ, ఆయన రక్తమును మనం చూస్తూ చూస్తూ ఉంటే, వాటిని ధ్యానం చేస్తూ ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు మన శరీరములో ఉన్నటువంటి పాపమును కూడా, పాపమునకు నేను నువ్వు చనిపోయావు అన్నటువంటి ఆత్మ నియమాన్ని పెడతాడు. అది ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం. There is a counter law for the law of the sin in the flesh. మన శరీరములో ఉన్నటువంటి ఆ యొక్క పాప నియమమునకు వ్యతిరేకమైనటువంటి నియమం ఉన్నది. అది ఈ శరీర నియమాన్ని ఓడించేటటువంటిది, పోరాడేటటువంటిది. ఆ దాన్ని ఏమంటామంటే మనము ఆత్మ నియమము అంటాం. పదమూడవ వచనము, మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతులలో నుండి సజీవులనుకొని, చూడండి, అనుకొని, అనుకొని ఎరుగుదుము, ఎంచుకొనుడి. ఈ మాటలు మనం వింటున్నప్పుడు what to be exercised, what to be followed. నేను ఇప్పుడు ఏం చేయాలి సార్? అసలు నా పాపం నుంచి నేను బయటపడాలి, నేను పరిశుద్ధంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండడానికి దేవుడు నన్ను పిలిచాడు అంటే, వింటున్నప్పుడు, విన్న తర్వాత వాటి గురించి ధ్యానం చేస్తూ, దేని గురించి? ప్రభా, నువ్వు రక్తం కార్చావు, నువ్వు పాపం విషయమై చనిపోయావు, నేను కూడా చనిపోయాను ప్రభా, పాపం విషయమై నేను కూడా చనిపోయాను. నేను ఇప్పటి నుండి నా శరీరంలో ఉన్నటువంటి పాపమునకు నేను చోటు ఇవ్వను, నన్ను ఏలనివ్వను, వా నా శరీర అవయములను దుర్నీతి సాధనములుగా నేను ఉపయోగించను. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతులలో నుండి సజీవులనుకొని, మృతులలో నుండి సజీవులనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. దుర్నీతి సాధనములు, నీతి సాధనములు. ఇప్పుడు ఈ శరీరం మధ్యలో ఉంది. ఈ శరీరాన్ని, శరీర అవయములను దుర్నీతి పనులు చేయటానికి మన అవయములను ఉపయోగిస్తామా? లేదా ఈ శరీరాన్ని దేవునికి అప్పగించుకొని నీతి సాధనములుగా, అంటే ఒక నీతికి సరిపోయినటువంటి అవయవ పనులుగా, అవయవ పనులుగా మనము ఎంచుకుందామా? వీటన్నిటిని గురించి మీరు ఆరో అధ్యాయము నిదానముగా ఆరో అధ్యాయము మన సొంతం చేసుకుంటే, నా జీవితాన్ని, నా శరీరాన్ని, నా పాప నియమాలను యేసుక్రీస్తు మరణము పునరుద్ధానాలతో పోల్చుకుంటూ అక్కడనే మనం సిలువ దగ్గరనే ఉంటే మనలో గొప్ప మార్పు. ఇంగ్లీష్లో ఒక మంచి పాట ఉంది, నాకు గుర్తుకొస్తుంది. Would you be free from the burden of the sin? There's a power in the blood, there's a power in the blood. Would you be free from the power of the sin? అంటే పాపము యొక్క నియమము శక్తి నుండి నువ్వు విడుదల పొందాలనుకున్నావా? అయితే ఇదిగో యేసు రక్తములో శక్తి ఉన్నది. యేసు రక్తంలో శక్తి ఉన్నది. ఎప్పుడు శక్తి వస్తుందంటే, నా కొరకు యేసుక్రీస్తు మరణించాడు, చనిపోయాడు, రక్తం కార్చాడు. నా కొరకంటే నా పాపమును తీసివేయడానికి, అనగా నేను పాపమునకు చనిపోవడానికి. ఎప్పుడైతే ఇది మనలో జరుగుతుందో, ఎప్పుడైతే ఈ ఈ రుచి మనం చూస్తూ ఉంటామో, ఎప్పుడైతే పాపమును మనం ఏలనీయకుండా ఉంటున్నామో, అప్పుడు అప్పుడు మనము నూతన జీవము, నూతన స్వభావము, అప్పుడు క్రీస్తు యేసులోనికి బాప్తిస్మము మనము పొందినట్టు. ఇది మనం నీటి బాప్తిస్మంలో ఇది జరగలేదు. నీటి బాప్తిస్మం అప్పుడు మనం పాపాలను ఒప్పుకున్నాము. పాపాలను ఒప్పుకొని మనము బాప్తిస్మం తీసుకున్నాము. ఇప్పుడు రెండవ బాప్తిస్మము అనగా ఇప్పుడు పరిశుద్ధపరచబడేటటువంటి విషయంలో శరీరం ఎప్పటికప్పుడు శరీర అవయవాలు మనల్ని ప్రేరేపించి దుర్నీతి పనులు చేయడానికి ప్రేరేపిస్తున్నాయి కదా. మనం క్రీస్తుని అంగీకరించినా, రక్షించబడినా, బాప్తిసం తీసుకున్నా ఇవైతే కొనసాగుతున్నాయి కదా. అప్పుడు ఇదిగో మరలా యేసుక్రీస్తు మరణ పునరుద్ధాన దగ్గరికి వెళ్ళి ఆయనలో జరిగాయి కాబట్టి నాలో కూడా విశ్వాసము ద్వారా నాలో కూడా జరుగుతాయి. ఇప్పుడు నా శరీర అవయములను దేవునికి అప్పగించుకొనుడి. మీ శరీర అవయములు దుర్నీతి పనులు చేయడానికి మృతి పొందాయని మిమ్మల్ని మీరు ఎంచుకొనండి. శరీర అవయములను దేవునికి అప్పగించుకొనుట అనగా ఒక్కొక్క అవయవం కొరకు మనం ప్రార్థన చేయవచ్చు. ఒక్కొక్క అవయవం కొరకు ప్రార్థన చేయవచ్చు. కన్నులు, కన్నులు ప్రభా ఈ కన్నులు కొరకేగా ప్రభా నీవు సిలువ మీద రక్తం కార్చావు. ఈ కన్నులలో ఉన్నటువంటి పాపమును, ఆ చీకటిని, ఆరో అధ్యాయం మత్తయి సువార్తలో, దేహమునకు కన్ను దీపము. ఈ కన్ను చెడినదైతే దేహమంతా చీకటిమయమవుతుంది. ప్రభా, నా కన్నులు నీ రక్తంలో కడుగు ప్రభా. నా కన్నులలో ఉన్నటువంటి పాపం తీసివేయడానికే నువ్వు చనిపోయావు ప్రభా. ప్రభా, ఈ కన్నులు నీ కొరకు నేను అప్పగిస్తాను. నీ వాక్యం చదవడానికి నేను నా కన్నులను ఉపయోగిస్తాను. ఇతరులను ప్రేమించడానికి యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ చెదిరిపోయినటువంటి గొర్రెలను చూచి కనికర పడెను. ఇతరులను చూస్తే కనికరము, ఇతరులను చూస్తే ప్రేమ, ఇతరులను మన కన్నుల ద్వారా చూస్తే దయ, ఇవి నాకు పుట్టుతున్నాయి. ద్వేషము, కోపము, పగ, చెడ్డ తలంపులు ఇవి తొలగిపోయాయి. ఎట్లయింది ఇవన్నీ అంటే నా కన్నులు పాపం విషయమై చనిపోయాయి. నా కన్నులు పాపం విషయమై చనిపోయాయి. నా కన్నులు బాప్తిస్మం పొందాయి. క్రీస్తు యేసు మరణములోనికి నా కన్నులు బాప్తిసం పొందాయి అన్నటువంటి ఆ మాటలు, నేను చెప్పినటువంటి మాటలు, ఇంకా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేసిన కొలది ఒక్కొక్క అవయవమును దేవునికి నీతి సాధనములుగా మనం అప్పగించుకొనుట అన్నటువంటి అభ్యాసము చేయుట, పరిశుద్ధపరచబడుట. మొత్తానికి మనకు కావలసింది అదే కదా, మనకు కావలసింది అదే. నేను బాప్తిసం తీసుకున్నాను, నేను క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా పిలిపించబడుతున్నాను, అటువంటి గుర్తింపు ఉంది. ఇక సాధారణముగా శరీరంలో ఉన్న తర్వాత, భూమి మీద ఉన్న తర్వాత పాపం చేయకుండా ఉంటారా అన్నటువంటి ఆ నియమంలోనికి రాకూడదు. అది చాలా డేంజరస్ నియమం, అది చాలా డేంజర్. మనల్ని మనం సంతృప్తి పరుచుకుంటూ ఉంటాం ఒక్కొక్కసారి. ఏంటి, కొన్ని క్రైస్తవ కార్యక్రమాలలో నేను పాల్గొంటున్నాను, మంచిదే. అయితే అవి మనకు మనల్ని ప్రభు ఎదుట అవి సాక్ష్యాలు పలకవు, అవి సాక్ష్యాలు పలకవు. సరే ప్రభా, ఈమె భూమి మీద ఉన్నంత వరకు ప్రతి సండే చర్చికి వచ్చింది, ఇక ఈమె eligible to enter into the kingdom of heaven అనేటువంటి అవి సాక్ష్యాలు కాదు.
ఈమె భూమి మీద ఉన్నప్పుడు, ఈయన భూమి మీద ఉన్నప్పుడు తన యొక్క అవయవములు అవయవములలో వెనక ఉన్నటువంటి పాప నియమమునకు మృతులు అయ్యారు. వారి యొక్క అవయవములను నీతి సాధనములుగా ఉపయోగించుకు ఉపయోగించుటకు దేవునికి వాళ్ళ నీతి సాధనములుగా అప్పగించుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాత్రి నాకు ఒక కలబడింది. ఆ కలలో ఒక ఆయన గవర్నమెంట్ ఆఫీసర్, ఆయన ఆయన ఒక పని నాకు ఇస్తున్నాడు. ఎవరో నాకు తెలియదు ఆయన ఎవరో. పని ఏం పని పని అంటే టైపింగ్, తెలుగు టైపింగ్ నీకు వస్తుందా అని అడిగిండు. అంటే వస్తుంది సార్ అన్న. సరే అని ఆయన ఒక రూమ్ లోకి తీసుకొని వెళ్ళాడు. ఒక టేబుల్ ఉంది. ఆ టేబుల్ ఆ డ్రాయర్ తీసి ఒక పేపర్ రోల్ ఇచ్చాడు. పేపర్ రోల్ ఇచ్చాడు. పేపర్ రోల్ ఇచ్చి దాని మీద నువ్వు టైప్ చేయాలి అన్నాడు. టైప్ చేయాలి అంటే ఏం టైప్ చేయాలి అన్న నేను. అక్కడ ఇంకొక కరెన్సీ నోట్స్ ఉన్నాయి. అంటే మనము hundred rupees, thousand five hundred rupees ఉంటాయి కదా. ఆ కరెన్సీ నోట్స్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ వైట్ పేపర్ల మీద ప్రింట్ రావాలి. ప్రింట్ రావాలి. మరి దీన్ని ఏం చేస్తారు మీరంటే, ఇవి మనము ప్రింట్ చేసిన తర్వాత ఇవి వేరే వాళ్ళకు మనం ఇస్తే వాళ్ళు మనకు డబ్బులు ఇస్తారు. సో వింటున్నటువంటి మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. నేను కలలోనే ఆలోచిస్తున్నా. నాకు రెండు తలంపులు. ఈయన నాకు ఒక పని ఇస్తున్నాడంటే నాకు జీతం ఇస్తాడు, ఏదన్నా ఒక దాని పనికి జీతం ఇస్తారు కదా. మరి నాకు నాకు ఈ పని చేస్తే నాకు జీతం వస్తుంది ఒకవైపు, రెండో వైపు ఈ పని తప్పు కదా, రెండో వైపు ఈ పని తప్పు అన్నటువంటి భయం ఏర్పడింది. అరే నేనేమన్నా అమ్ముతున్నానా? నేనేమన్నా తీసుకుని వాళ్ళు అమ్మి డబ్బులు ఎక్స్చేంజ్ చేస్తున్నానా? నేనేం చేయడం లేదా, ఆయన చెప్పిన పని నేను చేస్తున్నా. కానీ ఇది చేయుట ద్వారా ఇప్పుడు ఈ చేతులకు ఏమి నేర్పించాడు దేవుడు? టైపింగ్ నేర్పించాడు ఏళ్లకు. ఈ ఏళ్ళు నీతి సాధనం, నీతి పనుల కొరకే ఏళ్ళు ఉండాలి. ఉదాహరణకు నీతి పనులు నీతి పనులు చేయడానికి ప్రభా ఈ ఏళ్ళ ద్వారా ఇవి నీ కొరకు అప్పగించాను. ఏదైనా పని జరిగిందంటే ఆ పని నీతి పను అయితేనే ఈ వ్రేళ్ళు ఉపయోగపడాలి. ఇక ఎన్నో కాళ్ళు, చేతులు, ముక్కో, నోరో మొత్తానికి దేవుడు మనల్ని పరిశుద్ధంగా ఉండడానికి ఆయన మనల్ని పిలిచాడు. పదమూడవ వచనము మరలా చదువుతున్నాను. రోమాపత్రిక ఆరవ అధ్యాయము పదమూడవ వచనము. మరియు మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి, అయితే మృతులలో నుండి సజీవులను కొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయవములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుడి. పద్నాలుగో వచనం, మీరు కృపకే గాని ధర్మశాస్త్రమునకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదు. అబ్బా, ఇప్పుడు ఇంకొక మనకు ఆయుధం దొరికింది. ఇంతవరకు మిమ్మల్ని మీరు ఎంచుకొనండి, మిమ్మల్ని మీరే అనుకోనండి, మీరు ఆ ఆలోచన చేయండి, ఇది మన పని, ఇది మనం చేసే పని. అయితే మీరు కృప కొరకే గాని ధర్మశాస్త్రములకు లోనైన వారు కారు గనుక పాపము మీ మీద ప్రభుత్వము చేయదబ్బా. ఎంత నెమ్మది మాట చెప్పావయ్యా. పాపం మా మీద ఆ ప్రభుత్వం చేయదా? అవును, చేయదు. ఎప్పుడు, ఎట్లా? మనము కృపకు లోనైన వారు వారం. కృపకు లోనైనటువంటి వారము అనగా దేవుడు మనల్ని చూస్తేనే మన మీద కనికరం పుట్టింది. ఇంకొక వైపు ధర్మశాస్త్రము పిలుస్తుంది, ఏ రండి, మూడు సార్లు రావాలి, మీరు గుడికి రాకపోతే శాపం వస్తుంది మీకు అని ధర్మశాస్త్రం చెప్తుంది. దశమ భాగాలు ఇవ్వకపోతే మీకు శాపం వస్తుంది అని దర్శ ఆ ధర్మశాస్త్రం చెప్తుంది. బలులు తీసుకొని రాకపోతే మీకు శాపం వస్తుంది. సున్నతి చేసుకోకపోతే మీరు నరకానికి పోతారు అని ఒకవైపు ధర్మశాస్త్రమునకు లోనైనటువంటి ఒక స్థితి ఉంది. కృపకు లోనైనటువంటి వారు, కృపకు లోనైనటువంటి వారి మీద ప్రభుత్వము చే పాపము ప్రభుత్వము చేయదు. హల్లెలూయా. అబ్బా చాలు ప్రభు. అందుకనే ఈ కృప అన్నటువంటి పదము భక్తులు ఎంత విస్తారముగా ఆ పదము రాస్తూ ఉంటారు. ఒక్కసారి ఆయన దృష్టి మన మీద పడింది అంటే ఇక పాపమునకు మన మీద ప్రభుత్వం లేదు. ఆ దృష్టి పడడంలోనే మన ఆలోచన విధానం మారిపోతుంది. మన అవయములను గురించి మనం సీరియస్గా ఆలోచన చేస్తూ ఉంటాం. మన అవయములను నీతి సాధనములుగా మనం ఉపయోగిస్తూ ఉంటాం.
కనుక ఈ కలలో నా మనస్సు నొచ్చుకున్నది. నా నా మనస్సు నొచ్చుకున్నది. ఎట్లా చేయాలి ఈ పని? నేను ఎట్లా చేస్తా ఈ పని? నేను ఒక సేవకునిగా పిలువబడుతున్నాను. ఈ మంచి వ్రేళ్ళ నాకు ఐదు వేలు ఇచ్చాడు. కొంతమందికి కొన్ని వేళ్ళు ఉండవు, వేళ్ళు ఉన్నా పని చేయవు, పని చేసినా కొన్ని చేయలేరు వాళ్ళు. కానీ దేవా, ఎన్ని తలాంతులను ఈ వ్రేళ్ళకి ఇచ్చావు, ఎంత శక్తిని ఈ వ్రేళ్ళకి ఇచ్చావు, నేను జీవించడానికి ఈ వ్రేళ్ళు ఎంత ఉపయోగపడతాయి, నేను పనులు చేసుకోవడానికి ఈ వ్రేళ్ళు ఎంత ఉపయోగపడతాయి, నీ సేవ చేయడానికి ఎంత వ్రేళ్ళు ఇంత పనికొస్తాయి, ఇన్ని చేసినటువంటి చేస్తున్నటువంటి ఈ వ్రేళ్లను దుర్నీతి పనులు చేయడానికి ఎట్లా నేను ఉపయోగించాలి అని అనుకోవాలి మనం, అని అనుకోవాలి. నేను నాకు ఇష్టం లేదు ప్రభా. ఒక్కొక్క అవయవం గురించి మనం ఆ విధంగా ప్రార్థన మనము చేయవచ్చు, ధ్యానం చేయవచ్చు, దానిని నెమరు వేసుకొనవచ్చు, తలపోసుకుంటూ ఉండవచ్చు. ఈ చెవులు, నాలుక, నాలుక గురించి ఇంకా ఎంతో చెప్పచ్చు, కళ్ళ గురించి ఎంతో చెప్పచ్చు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సర్వసత్యములోనికి నడిపించునుగాక. ఆమెన్. జీవము గల తండ్రి, కృపగల తండ్రి, నీ యొక్క కృప మా మీద కుమ్మరింపచేసి మేము మమ్మల్ని పాపమునకు మృతులుగాను జీవమునకు నీతికి సజీవులుగా నుండునట్లు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క మరణ పునరుత్థానాలలో ఉన్నటువంటి రక్షణ కృపయు, సర్వసత్యంలోనికి నడిపించగల పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండును గాక. ఆమెన్. ఆమెన్. అందరికీ వందనాలు. Good morning.